బ్రేక్ఫాస్ట్ స్కీమ్ ఇక దేశమంతటా జాతీయ స్థాయిలో అమలుకు కేసీఆర్ మరో పథకం. విద్యార్థుల ఉపహార పథకానికి కేంద్రం యోచన. ఏటా 4,000 కోట్లు అవసరమవుతాయని అంచనా. రాష్ట్రంలో 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు విజయవంతంగా అమలు. ఇది కేసీఆర్ అనే ఒక వ్యక్తి ముందు చూపుతోని, ఇక్కడని కాదు, తనకున్న విజన్తోని తెలంగాణ భవిష్యత్తుకు సంబంధించి రాబోయే తరాలకు కావాల్సిన అవసరాలను కూడా తీర్చడంలో సఫలీకృతమైండు. అంటే మన తెలంగాణ ప్రజల యొక్క ఆలోచన చూడండి, ఏకంగా కేంద్రానికి సంబంధించిన ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వమే పూర్తి స్థాయిలో రాష్ట్రాలలో మనం అమలు చేస్తున్న బ్రేక్ఫాస్ట్ స్కీమ్ ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో దేశమంతా అమలు చేయడానికి సన్నద్ధమైందంటే, మరి కేసీఆర్ను గతంలో ఇదే బ్రేక్ఫాస్ట్ స్కీమ్ పెడితే పొట్టు పొట్టు తిట్టిరు కదా, మరి ఈరోజు దేశమంతా పెడుతున్నారు. మరి ప్రధాని నరేంద్ర మోడీని తిడతారా? చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. నిజంగా మీరు మాట్లాడే మొగోళ్ళే అయితే చాలా మంది అంటున్నారు ఏమని, కొంతమంది కొన్ని రకాలుగా తంబ్లెన్స్ కూడా పెట్టి నా గురించి రకరకాలుగా చేస్తున్నాను. మరి ప్రధాని నరేంద్ర మోడీ ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాను, మరి ప్రశ్నించి ఏ పార్టీ ప్రశ్నిస్తావో? ప్రధాని మోదీ ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఏడివైనా అడుగు. రాష్ట్రానికి రావాల్సిన హక్కులు ఏడవైనా అడుగు. విభజన హామీలోని చట్టాలను ఎందుకు నెరవేర్చలేదో అడుగు. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళ యొక్క ఎమ్మెల్యే, ఒక మంత్రి మీడియాను ఏ విధంగా బెదిరిస్తున్నాడు? ఇంకొకరు ప్రెస్ మీట్ పెడతా అంటే గాంధీ భవన్లో కరెంట్ ఎట్లా పోయింది? ఇంకొక అతను ఏ విధంగా భూములు కబ్జా చేస్తున్నాడు? ఇంకా కొంతమంది మంత్రుల ముఖంలో అప్పుడే అహంకారం ఎందుకు వచ్చింది? ఇవన్నీ మాట్లాడుర్రి మరి మీరు కూడా. ఏందోనట పూర్తి స్థాయిలో బ్రేక్ఫాస్ట్ స్కీమ్ ఇక దేశమంతటా అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే కేసీఆర్ అనే ఒక వ్యక్తి ముందు చూపు ఆలోచనతోనే కదా ఇదంతా పెట్టింది. మరి ఇప్పుడు సమాధానం చెప్పాలి. ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా కుట్రలు చేసుడు కాదురా నాయన. జర్నలిజంలో మీరు చదువుకున్న జర్నలిజం ఏ పార్టీ మొగల్లో దీని గురించి చెప్పుర్రి. మరి ఇది కేసీఆర్ తెలంగాణలో ఎన్నికల ముందు అమలు చేసిన స్కీమే కదా. ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ తెలంగాణ స్కీమును కాపీ కొడుతున్నారు, మరి అడుగుర్రి దాని గురించి కూడా. ఇది కేసీఆర్ అంటే కేసీఆర్ యొక్క గొప్పతనం. దాని గురించి తెలియదు మనకు. ఊకే బీఆర్ఎస్ పార్టీ మీద ఏదో బురద జల్లుడు తప్ప ఇంకోటి ఏదే లేదు.